పద్మావతి అయితే తులసమ్మకి మొక్కుకుంటూ, తల్లి నా భర్త మనసు మార్చు, నన్ను మా ఆయన ఒకటి చెయ్యు, ఆ మొరటోడు ఎప్పుడు నన్ను వేరుగానే చూస్తున్నాడు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి సుధమ్మ, నిన్ను నీ భర్త విడిపోతున్నాడు తల్లి, నీ నుంచి దూరం అవుతున్నాడు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి విక్కీ పద్మావతి అయితే సుధమ్మ దగ్గరికి వెళ్ళి, ఏంటి సుధమ్మ ఏమంటున్నావు అంటే, అవును నీ భర్త నిన్ను ఒగ్గేసి విదేశాలు వెళ్ళాలనుకుంటున్నాడు, నువ్వు నీ ప్రేమతో నీ భర్తను విదేశాలకు వెళ్లకుండా చూసుకో అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి పద్మావతి అయితే విక్కీ దగ్గరికి వెళ్తుంది. మీరు నాకు ఒక మాట చెప్పండి, మీరు నన్ను ఒగ్గేసి విదేశాలు వెళ్ళాలనుకుంటున్నారా అని అంటూ ఉంటుంది. అలా పద్మావతి విక్కీని అడిగేసరికి విక్కీ అయితే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఈ విషయం నీకెలా తెలుసు అని విక్కీ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అవన్నీ మీకు అనవసరం, మీరు చెప్పండి అని పద్మావతి అయితే విక్కీతో అడుగుతూ ఉంటుంది. విక్కీ మాత్రం ఏం మాట్లాడకుండా పద్మావతి కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. పద్మావతి అలా అడుగుతూనే ఉంటుంది, చెప్పండి చెప్పండి అని గట్టిగా అడుగుతూ ఉంటుంది.